హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana Vivansh vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా నా హెడ్ అయితే మళ్ళీ రీషేవ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళైతే అక్క మళ్ళీ రీషేవ్ చేయక్క మంచిగా వస్తుంది హెయిర్ అని అన్నందుకే నేను మీకోసమే చేస్తున్నాను. లైక్ చేయండి. Thank you so much.
Hi. ఇంకెన్నిసార్లు గుండు కొట్టుకుంటా?
అంతే అయిపోయింది ఇక. అసలు ఇప్పుడు కొట్టుకోకుండే కానీ మమ్మీ జల్ది జల్ది వస్తున్నాయా మమ్మీ?
దీంతోనే రావట్లేదు ఈ మిషన్తోని. నేను అందుకే ఏరే మిషన్ ఎతికినా నిన్న.
రావట్లేదా? దగ్గరికి చేసి చూపించింది.
ఇది వస్తలేదు, అందుకే ఏరే మిషన్ ఎతికినా నిన్న.
మరి ఎట్లా?
ఇగో
జుట్టు పెరుగుంటుంది.
ఏ పోతున్నాయి లోపల, లోపలికి వెళ్ళి హెయిర్ లోపలికి వెళ్తుంది. ఇది ఏంటంటే కోసుకోకుండా సపోర్ట్ ఇచ్చిర్రు.
దానిలో చెక్ చెక్ వస్తుంది అది.
ఆ జిల్లెడు గాడ అయితే కోసుకుంటుంది కదా మమ్మీ.
దాంతో మంచిగా పోతాయిరా.
ఇది ఎట్లుంటుంది అంటే దొడ్డు ఉంటుంది జుట్టు టాలకైతే.
అది ఊరికే తీయాలనుకుంటా.
నెంబర్ సెట్ చేయాలేమో,
నెంబర్ ఎట్లా సెట్ చేస్తాను
వస్తుంది.
దీనికి నెంబర్ ఏముంటుందిరా,
అరే బ్లేడ్ అటు ఇటు అయితే అప్పుడు వస్తుంది కానీ
కొంచెం కొంచెం వస్తుంది. అదైతే ఇట్లా నంగానే ఇట్లా వచ్చేస్తుంది.
తిప్పి ఇటు సైడ్ పెట్టు మామ ఒకసారి.
అవే మంచిగా వస్తుంది. నిన్న అందే ఎతికినా నేను. ఏడ చూసిన మార్కెట్లు ఇవే ఉన్నాయి.
అసలు ఇది పోతలేదా జుట్టు?
తెగుతలే.
మొత్తానికి పోవట్లేదా చిన్ని?
నీళ్ళేవే పోతుంది మామీ,
ఎంత నీళ్ళు వేసినా
పోతుంది చూడు. ఇప్పుడే
అదో నాకు కూడా ఇది ఇట్లా ఇది గీకినట్టు అనిపించింది నాకు ఊరికే ఇట్లా.
నీళ్ళు ఎక్కువ
ఏడబోతున్నాయి నాకు ఈడ మధ్యలో అయితే పోతాను.
అయ్యా మరి ఎట్లా?
ఇట్లనే ఉండి సగం గుంజుతాను.
కింద రూమ్లో ఒకసారి చూసాలా? స్టోర్ రూమ్లో
చూసా, ఇది కూడా అంతే,
లేదు పర్వాలేదు జర కదా వచ్చింది, కొంచెం వస్తుంది.
మొత్తం నున్నగా కాదేమో కానీ కదా.
అయితే ఇక కొడతా ఉండాలి.
చాలులే నాన్న, మళ్ళీ కొంచెం అయినాక.
మీరు చూడు షాంపూ పెట్టి గుండు కొడుతున్నారు.
అంటే 15 లీటర్ డబ్బా చూసి చెప్తుంది. అంతగానే మేము వండుకొని తిన్నారంటే
ఇప్పుడు వస్తుందా?
ఇంకా అదే పాటే. ఇక షాంపే వస్తుంది జారి.
పేస్ట్
వస్తుంది నేను.
జారుతుంది. ఇప్పుడు దీంతో ట్రై చేయి మమ్మీ. ఆమె దీంతో ట్రై చేయి,
సైలెంట్గా బావది ట్రిమ్మర్ దిగిపోరా. సన్నగా అయ్యేంత వరకు అది పెట్టి తర్వాత దీంతో గీకేయాలి.
బాగా నానలేదు, జర నానితే వచ్చింది.
మంచిగా వస్తుంది. కానీ ఇప్పుడు
మంచిగా వస్తుంది కానీ ఊరికే మన ఇంట్లో జుట్టు ఎక్కుతుంది నాన్న.
అవసరం లేదు మమ్మీ.
ఇంకో ఇట్లా ఇరికి అది వస్తలేదు. ఇగో
నేను ఇట్లనే ఇట్లా అన్నది.
ఇట్లనేరా, ఇది ఇట్లా వాడేద్దామని. ఇగో దానికి ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా వాడేద్దామని ఇట్లా
ఏది ట్రిమ్మర్దా? ట్రిమ్మర్దా?
దీనిది ఇట్లాంటిది.
దీనిరా ఇట్లాంటిది, దీనికి బ్లేడ్ ఉంటుంది కదా, ఇట్లా వాడేద్దామని అనుకుంటే రెండు వెళ్ళిపోయినాయిరా.
ఆహా.
ఆ రోజు సగం గుండు కొట్టింది నాకు. కొంచెం ఉంది ఆ పని చేసింది అది. ఇందులో ఇరుకుతున్నాయి.
ఇప్పుడు ఇద్దాం.
మంచిగా పోతుంది రో,
మెల్లగా మమ్మీ గుండు గీసుకోగల.
తీసుకోదేమో.
తర్వాత ఆ బ్లేడ్తో ఇట్లా అంటే అయిపోతుంది. పైకి పై డైరెక్షన్ కానీ ఎట్లా పడితే అట్లా కాదా అట్లా.
అరే ఇది ఐడియా బాగుంది రో.
చూసినావా అట్లుంటుంది మళ్ళీ నాతోటి. జీరోలో పెట్టిస్తా,
మమ్మీ మెల్లగా పై పైన. ఆహా మిషన్ జుమ్మని ఆగిపోతుంది అందుకనే.
పైపోయినానమ్మా. లేదు నీకు అట్లా అనిపిస్తుంది.
అదో అట్లా అంటే రాదు,
వాటర్ ఉందేమో ఇందులో. వాటర్ కాదు, ఇది ఎంత చెట్టు ఎట్టుపోతుంది.
కింద పడుతుంది.
దాంట్లోనే ఇరుకుతుంది.
ఇంకా చాలు కదా గుండు.
నున్నగా చేసేసారా? ఈడ నున్నగా చేసి మళ్ళీ నున్నగా చేయకపోతే ఎట్లానే? ఈడ సగం నున్నగా చేసి సగం నున్నగా చేయకపోతే ఎట్లా? ఇదైతే అంటే
పైకి లేపక తల. వినాంటి కూడా కొట్టించుకుంటు.
పట్టించుకుందా? తీసి కొద్ది కొద్దిగా ఎంటికలు ఉన్నాయి.
Mummy, cutting shop open చేపించేస్తా, ఓకేనా?
సరేరా, కొట్టించేస్తా.
అరే.
చాలా ఇక.
అంటే బ్లేడ్తో అనేసి గీకేసి
ఆపాలా?
అది రాదు, ఇది రాదు అని.
ఏమమ్మా, పాయింట్స్ లాగా ఉంటుంది మమ్మీ. 1, 2, 3, 4, 5 అట్లా. ఎంత పెరుగు ఉంటే అంత కట్ చేసుకోవచ్చు మనం. ఈ జీరోలు ఉందంటే ఇంత జుట్టు కట్ చేస్తుంది ఇది.
ఒక 10 రోజులు అయిందా మమ్మీ? గీకెక్కువైందా?
అయింది 10 రోజులు.
బాగానే వస్తుంది జుట్టు ఒక 10 రోజులకి కదా మమ్మీ?
అక్కకు పెరుగుతుందిరా, ఆమె నూనె అది పెట్టుకోక. నూనెనే పెట్టాల్సి బాబు, నూనె వేస్తా అంటే వద్దు వద్దు.
కాక నీళ్ళతో ఇట్లా తుడుచుకోవాలి, లేకపోతే మండుతుంది నీకు. నా తెలియదు చూడు, మళ్ళీ తుడివే అది.
చూడునా?
తుడువు, మండుతుంది లేకపోతే.
తీసినావా? చూసుకుని అలా తుడుచుకునేది.
అందుకే వేడి ఎక్కువ అయ్యి నూనె పట్టుకోవాలి. అందుకే డ్రై ఉంటే అటనే ఉంటుంది.
అబ్బా, ఆడ నాకేం వస్తుంది.
రక్తం వస్తుంది.
బ్లడ్ వస్తుంది.
ఓకేనా? చూపి.
ఇంకా చాలా ఉందా మమ్మీ?
కొంచెం వస్తుందిరా బెడ్. మీకేం పని లేదు, మీకేం పని లేదు, గీకుతా కూర్చుంటుంది అంటారు.
నేను చేయకుండే మళ్ళీ ఊకే అక్క మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు వీడియో పెట్టు మళ్ళీ కొట్టు వీడియో పెట్టు అంటారు.
ఎవరు అంత షోకు ఎవరికి ఉంది?
చాలా మంది పెడుతున్నారు.
ఎందుకు అంటారు?
మంచిగా వస్తుంది జుట్టు అని.
ఒక సాటిస్ఫాక్షన్. మెల్లిగా గీకి గుర్ర గుర్ర గుర్ గుర్ అని వస్తుంది సౌండ్ అది.
మరి జుట్టు అట్లా వస్తుందిరా. మనం ఎప్పుడు కురుపులేరా?
సాలే మమ్మీ, సాలే.
ఒరే, ఈడ అట్లా పెట్టాలా మరి?
ఇటు సైడ్ అన్ని కురుపులే ఉన్నట్టు.
కురుపులతో నాకు భయం అవుతుంది. గీక నేను చూడ, ఆడ చూసుకోకుండా గీకిన అదెంత రక్తం వచ్చింది. రెండు సుక్కలు మూడు సుక్కలు రక్తం వచ్చింది.
ఎక్కువనే వచ్చి ఉంటుంది.
ఏంటది? ఒక 5 మినిట్స్ అయిపోయింది, టాస్క్ కంప్లీటెడ్. బాగా చల్లగా పడుతుంది. మమ్మీ మళ్ళీ ఆడదాకా రాకు మమ్మీ.
అరే ఆడ కురుపు ఉంది మమ్మీ.
వస్తలేను, వస్తలేను. అదే వచ్చింది. అయిపోయిందా?
అయిపోయింది.
చలో.
చలో బాయ్.
కురుపు.